టీడీపీ అధినేత చంద్రబాబు చేపట్టిన ఎన్నికల శంఖారావ సభలో రా కదలిరా కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతున్నాయని ప్రజలు ఇప్పుడు చెప్తుంది ఒకే ఒక్క మాట, వచ్చేది టీడీపీ జనసేన ప్రభుత్వమేనని, 4.5 సంవత్సరాల కాలంలో వైసీపీ చేసింది ఏమీ లేదని టీడీపీ నేతలు మండిపడ్డారు. స్థానిక ఒంగోలు పార్లమెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈనాటి ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా మా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్లోని ముఖ్య అంశం ఏంటంటే, మా నాయకుడు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి రా కదలిరా సభలు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక చోట పెట్టి ఇప్పటి నుంచే ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించటం, ఆ సమర శంఖారావ సభలకు వస్తున్నటువంటి విశేష జనస్పందన గురించి చర్చించుకోవటం, అది చూసి ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్యాంట్లు కూడా తడిచిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే, ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ స్థాయిలో తిరుగుబాటుకు సిద్ధమయ్యారో ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది. మరి ఈరోజు మా నాయకుడు చేపట్టినటువంటి కార్యక్రమంలో ప్రతి పార్లమెంట్లో ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో రా కదలిరా సభను పెట్టి అక్కడ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా వారికి హామీలు ఇవ్వటం, అక్కడ జరిగినటువంటి వైఫల్యాలను ఎండగట్టడం, అదే మాదిరిగా ఆయన చేయబోయేటువంటి కార్యక్రమాలకు భవిష్యత్తులో పార్టీ ప్రణాళికలను ప్రజలందరికీ వివరించటం, వాళ్ళందరినీ రేపు రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచే విధంగా కార్యోన్ముఖులను చేయటం ప్రణాళికగా తీసుకుని మా నాయకుడు ఈ రకంగా కార్యక్రమాలు చేపట్టారు. దాంట్లో భాగంగా మన ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా సమర శంఖారావ సభను పెట్టడం, దానికి ప్రకాశం జిల్లాలో విశేష స్పందన కనిపించడం, ఉగ్ర నరసింహారెడ్డి గారు ఆధ్వర్యంలో, కనిగిరి ఇన్ఛార్జ్ ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సభ దిగ్విజయమైంది. ఆ దిగ్విజయం ఉత్సాహంలో మళ్ళీ మొన్న ఆచంట, తిరువూరు, ఆదోని, తుని, తర్వాత బొబ్బిలిలో కూడా జరిగినటువంటి సమర శంఖారావ సభలు దిగ్విజయంగా కొనసాగుతూ అప్రతిహతంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇది చూసి అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. వాళ్లకు ఎవరికి టికెట్లు ఇస్తున్నారో, ఎవరికి టికెట్లు ఉన్నాయో, ఎవరికి టికెట్లు లేవో తెలియని అయోమయంలో వైసీపీ నాయకులు పడిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారు. నిన్న మొన్నటిదాకా చూసాం, ఈ జిల్లాలో రాజును మాకు తిరుగులేదు అనుకున్నటువంటి నాయకులు కూడా ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఎంట్రన్స్ లేకుండా చేశారంటే ఆ పార్టీలో నాయకులకు కూడా అడ్రస్ లేకుండా ఎంత దిగజారుడుతనం ఉందో ఆ పార్టీలో మనందరం గమనించవచ్చు. అయితే మరీ ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత విధ్వంస పాలన అనేటువంటి పదానికి నిర్వచనంగా నిలిచారు. ఒక్కసారి ప్రధానంగా యువత, నిరుద్యోగ యువత పడుతున్నటువంటి కష్టాల గురించి మనం మాట్లాడుకుంటే, ఆ రోజు పాదయాత్రలో పదవిలోకి రాగానే, నేను ముఖ్యమంత్రి పీఠంలోకి ఎక్కగానే మీ నిరుద్యోగులందరికీ ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండరు రిలీజ్ చేస్తానని చెప్పాడు. ఆ మాటను మర్చిపోయాడు. ఉన్నటువంటి ఈ పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ తీసుకొస్తాను, ఉద్యోగులందరికీ సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పారు. అది ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. మరి కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులకు గంజాయి అలవాటు చేసి వాళ్ళందరినీ మాదక ద్రవ్యాల పాలిట పాలు చేసి ఈ సింగిల్ నెంబర్ లాటరీలు అయితేనేమి, మట్కాలు, జూదం ఇటువంటివన్నీ కూడా కాలేజీలో చొరబాటు చేయటం, చొప్పించటం, తన మనుషులకు ఇదొక వ్యాపారంగా మార్చి వాళ్ళందరికీ ఒత్తాసు పలుకుతూ వాళ్ళందరి మీద కేసులు కూడా లేకుండా కాపాడుతున్నటువంటి ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఎంతకాలం ఇలా చేయాలనుకుంటున్నారో, ఎంతకాలం ఈ అరాచకాన్ని కొనసాగించాలనుకుంటున్నారో మనకు అర్థం కావటం లేదు. ఎంతో కాలం కూడా లేదు, ముగింపు పలికే రోజు త్వరలోనే ఉంది. అది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఘోర పరాభవం ఎదుర్కోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా చూస్తే మనము జిల్లాలో మేము ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో చూస్తే జిల్లాలో అన్ని సీట్లు గెలవబోతున్నామనే దానికి ఎలాంటి సందేహం లేదు. అదే మాదిరిగా మద్యం మహమ్మారి ఏరులై పారుతోంది. ఆ మద్యం కూడా క్వాలిటీ లేని చీప్ మద్యం తాగి కుటుంబాల్లో ఉండేటువంటి మగవాళ్ళందరూ కూడా కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బుల పాలిటబడి కుటుంబాలన్నీ అస్తవ్యస్తమైపోయి ఆ వైద్యం ఖర్చులకు అప్పులు పాలయ్యేటువంటి, వైద్యం చేయించుకోవడానికి అప్పులు చేస్తూ కుటుంబాలన్నీ వీధిన పడేటువంటి పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా ఇసుక చూస్తే ఈరోజు సామాన్యుడు సొంతింటి కల కళ్ళగానే మిగిలిపోయింది, కానీ అది నిజమైనటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ట్రక్కు ఇసుక తోలుకోవడానికి మనం ఆయిల్కు బాడుకు మాత్రమే పెట్టుకోవాలి తప్ప కొనాల్సినటువంటి అవసరం ఎటువంటి పరిస్థితులు లేదు. కానీ ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ట్రక్కు ట్రాక్టర్ ఇసుక కొనాలంటే మనము 6,000 రూపాయల పైచిలుకు ఈరోజు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిర్మాణ రంగం కూడా కుంటుపడింది, కుదేలైపోయింది. అదే మాదిరిగా ఆ నాయకుల అరాచకాలు చూస్తే ఇక మైనింగ్ గురించి, అక్రమ మైనింగ్ గురించి పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి అనేక నియోజకవర్గాల్లో. మొన్నటికి మొన్న నెల్లూరులో పొదలకూరు దగ్గర మా నాయకుడు పాలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ గనులకు అడ్డుపడి అక్కడే నిద్ర చేసి వాళ్ళను మొత్తం నిలువరించి పోలీస్ కేసులు పెడితే ఆ కేసులు తీసుకోకపోగా ఈ కేసులు పెట్టినటువంటి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీదనే వాళ్ళు తిరిగి కేసులు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చారంటే ఎంత అరాచకమో, ఎంత అక్రమమో ప్రజలందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదే మాదిరిగా మహిళలుంటే మా తల్లులు, మా మహిళా మనులు అని చెప్పి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తా, నేను ఆదుకుంటా, హక్కును చేర్చుకుంటా అని మాయ మాటలు చెప్పి ఈరోజు ఆ రకంగా మహిళా మనులంతా అంగన్వాడీలు వీధికెక్కితే కడుపు తరుక్కొని పోయేటువంటి పరిస్థితి. వాళ్ళను పిలిచి చర్చలకు పిలిచి వాళ్ళని సమస్యల పరిష్కారం చూస్తామని చెప్పకపోగా వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించి బెదిరింపులకు దిగాడు. ఇది ఎంతవరకు న్యాయమో, ఇది ఎంతవరకు సబబని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా రేపు మేము అధికారంలోకి వస్తే స్త్రీ శక్తి మహిళా శక్తి పేరుతో మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పిస్తానని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే మాదిరిగా 18 సంవత్సరాలు దాటిన తర్వాత యువతులందరికీ ప్రతి నెలకు 1500 చొప్పున 59 సంవత్సరాల వరకు ఆయన మహిళా మనులందరికీ స్త్రీ శక్తి పథకం కింద ప్రతి నెల 1500 ఇస్తానని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకు అమ్మఒడి పథకాన్ని, అంటే ఇక్కడ ఈ పథకం కాకుండా మా నాయకుడు స్త్రీ శక్తి నిధి కిందనే ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు చదువుకుని పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన అమ్మఒడి అన్నాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇవన్నీ ఉన్న స్కీమ్సే, స్కాలర్షిప్స్ ఉండేవి, తర్వాత అటాచ్డ్ హాస్టల్ ఫీజు ఉండేది. అవన్నీ తీసేసి ఈయన పేరు మార్చి జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెనని ఆయన సొంత నిధులు ఇచ్చినట్టుగా ఆయన పేర్లు పెట్టుకొని ఆయన దిగజారుడుతనాన్ని నిరూపించుకున్నాడు. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు సొమ్ము ప్రజలది ప్రభుత్వానిది, సోకు ఏమో ఆయన చేసుకుంటున్నాడు. పబ్లిసిటీ పిచ్చి పట్టింది ఆయనకి, అది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా నిన్న కొత్తగా ఒక దొంగ చట్టాన్ని తీసుకొచ్చాడు, అక్రమ చట్టాన్ని తీసుకొచ్చాడు, భూ హక్కు చట్టమని. దాని మీద నిన్న విశాఖపట్నంలో లాయర్లు, అడ్వకేట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారంటే ఆ చట్టంలో ఎన్ని లొసుగులు ఉన్నాయో, ఎంత అక్రమమైనటువంటి చట్టాలు ఉన్నాయో మనందరం అర్థం చేసుకోవచ్చు. అందుకనే నిన్న లాయర్లకే కడుపు మండి వాళ్లే ధర్నాకు దిగారు. ఈ భూ హక్కు చట్టం కనుక అమలైతే ఖచ్చితంగా మన భూముల మీద మనము తెలియకుండా మనం హక్కును కోల్పోతాం. ఈ భూములను ఆయనే సొంతంగా మళ్ళీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకునే విధంగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. ఈ కుట్రను బహిర్గతం చేసి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖండించడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇటువంటి దొంగ చట్టాలను, నల్ల చట్టాలను రద్దు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ భూ హక్కు చట్టాన్ని
రాష్ట్రంలో ఈ అరాచక పాలనని అంతమొందించాలనేసి ఈ రాష్ట్రం అంతా తిరుగుతూ దిగ్విజయంగా సభలు జరుగుతూ ఉన్నాయి.
అందులో భాగంగా మన కనిగిరి, మన జిల్లాలో కనిగిరిలో కూడా చాలా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని రా కదిలిరా బహిరంగ సభని జయప్రదం చేయడం జరిగింది. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఈ రావణ కాష్టంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి ఎప్పుడెప్పుడు దిగిపోతారని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రజలకు మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రం అంతా తిరిగి ప్రజల్ని చైతన్యం చేసి రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించాలి. ఈ ప్రజలకి ఈ పీడని విముక్తి కలిగించాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని గెలిపించాలని చెప్పి ప్రజలు కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఎక్కడ సభలు పెట్టినా జనం పెద్ద సంఖ్యలో జనం వచ్చి తండోపతండాలుగా జనం వచ్చి మద్దతు తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రంలో యువత గంజాయి మత్తులో తూగుతూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు నుంచి ఇచ్చాపురం దాకా మన పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో అలివిగానే హామీలు ఇచ్చి ముద్దులు పెడతా, తల మీద నెత్తి పెడతా, నెత్తి మీద తల మీద చేయి మీద చేయి పెట్టి ముద్దులు పెడతా ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి మీ అందరికీ నేనున్నాను నేనున్నానని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ నెరవేర్చిన పాపం పడలేదు. ఇతనికి రాష్ట్రంలో ఓటు హక్కు అడిగే హక్కే లేదు, ఓటు అడిగే హక్కే లేదు. కారణం ఏంటంటే మద్యపాన నిషేధం చేసి మేము ఓటు అడగడానికి పోతానని చెప్పేసి అందరు రాష్ట్ర ప్రజలకి అతను చెప్పున్నాడు. నేను వచ్చే ఎలక్షన్లో మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతాను, లేకపోతే ఓటు అడగను అనే ఒక స్లోగన్ ఆయన ఇస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాల్సింది, యువత, నిరుద్యోగ యువత కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అందరూ కూడా తెలుసుకోవాల్సిందంటే ఈ రాష్ట్రంలో ఇవన్నీ కూడా దొంగ హామీలు, దొంగ అబద్ధాలు తప్పితే ఈ ఎంప్లాయీస్ కూడా ఇదే మాట చెప్పండి, నేను సిపిఎస్ రద్దు చేస్తాను, మీకు అరియర్స్ ఇస్తాను, డిఎల్ ఇస్తాను, మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను. ఈ ఎంప్లాయీస్ కూడా ఈ రాష్ట్రంలో ప్రతిరోజు రోడ్డు ఎక్కుతా ఉన్నా కానీ ఎస్మాలు పెట్టి, వాళ్ళ నిర్బంధాలు పెట్టి, ఒకవేళ వాళ్ళు యూనియన్ తరపున విజయవాడలో కానీ ఎక్కడైనా మీటింగ్ పెట్టుకుంటే పోకుండా వాళ్ళని కూడా నిర్బంధించి రకరకాల ఇబ్బంది పెట్టి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజానీకం, రైతాంగం కానీ, యువత కానీ, నిరుద్యోగ యువత కానీ, ఉద్యోగస్తులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ముక్తకంఠంగా ఈ రావణాసురుడిని వధించాలి, ఈ ప్రభుత్వాన్ని దించాలి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో వచ్చే కూటమి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉన్నారు. అందులో ఈ ప్రజలు కూడా, మీరు కూడా ఈ పత్రికా విలేకరులు మీ పాత్ర కూడా ఉంది. మీరు కూడా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి మీ వంతు మీరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ ఏదన్నా కంపెనీ రాష్ట్రానికి యువతకి ఏదైనా కంపెనీలు వస్తే కంపెనీలు కూడా పక్క రాష్ట్రాలు పారిపోతూ ఉన్నాయి. కియా కాంచి మొదలు పెట్టుకుంటే కియా తీసుకొస్తే కియా పక్కన అనుబంధ కంపెనీలు 36 కంపెనీలు వస్తే వాళ్ళు మన పెనుగొండ బార్డర్ దాటి కర్ణాటక బార్డర్ చిక్బల్లాపూర్లో 36 కంపెనీలు పెట్టుకుంటే మనకు వచ్చే జీఎస్టీ పోయింది, మనకు రాబడి పోయింది, ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేక కర్ణాటక పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి కానీ మన రాష్ట్ర పిల్లలకు ఉద్యోగాలు లేవు. అలాగే అమర్రాజా బ్యాటరీస్ 9,500 కోట్లు పెట్టి అమర్రాజా బ్యాటరీ పెడితే చాలా పెద్ద సంస్థ, హైలీ ట్యాక్స్ పేయర్ మన ఇండియాలోనే అతను. అలాంటి అతను కూడా ఇబ్బంది పెట్టి నిర్బంధించి అతన్ని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయే బాధ్యత తీసుకొచ్చారంటే, అలాగే మన రామాయపట్నంలో ఏషియన్ పేపర్ మిల్లు 24,000 కోట్లు 24,000 కోట్లతోటి పేపర్ మిల్లు వస్తే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి శంకుస్థాపన కూడా చేస్తే వాళ్ళని కూడా ఇది అదిరించి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వాటాలు అడిగితే వాళ్ళు పక్క రాష్ట్రం పారిపోయే పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రం ఏ విధంగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దుర్మార్గ పాలన అంతమొందించాలంటే, మనకి అందరూ సుభిక్షంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎలక్షన్లో ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి అలా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ రోజుల్లో మన రైతులకి పాస్బుక్లు అని చెప్పేసి భూ టైట్ భూ హక్కు పత్రం అంట. ఆ పత్రం మీద పెద్ద ఫోటో వేసుకున్నాడు, ఆయన ఫోటో వేసుకున్నాడు. దాంట్లో చూస్తే 6 సర్వే నెంబర్లు ఉంటే 4 సర్వే నెంబర్లు 2 సర్వే నెంబర్లు లేవు. ఏంటంటే అవి పెండింగ్ ఏంటంటే తర్వాత చూస్తారంట. తర్వాత చూసి ఏంది, మన భూములకి మా ఇల్లు మా తాతలు ఇచ్చిన భూములు అవి. ఇతను ఎవరు చెప్పడానికి ఇతను ఫోటో వేసుకుంటాడు. రాళ్ళు చూస్తేనే అద్దురాళ్ళు బాస్తారు, వాళ్ళ రాళ్ళు బాస్తారు. ఇదేందో అర్థం కాదు, ఎక్కడ లేదు. కోర్టులు లేవు, న్యాయస్థానం లేవంటారు, ఆర్డీఓ సార్ అంటాడు. ఇదంతా కూడా దుర్మార్గం. ఈ రాష్ట్రంలో చట్టం, న్యాయం, ధర్మం లేనే లేదు. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. అతి త్వరలో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమిని తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సింది కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్ర.
పత్రికా సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మా అధ్యక్షులు ప్రారంభించినటువంటి రా కదలిరా ప్రోగ్రాం యొక్క విజయ సంకేతంగా ముందుకెళ్తుంది. దాని గురించి అందరూ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం మాత్రమే. ఈ వైసీపీ పాలనలో ప్రజలు ఎన్ని అష్ట కష్టాలు పడుతున్నారో రోజు రోజు అందరూ చూస్తున్నారు. అదేవిధంగా మహిళలు కానీ, లేకపోతే రోజు వేతనాలకు వెళ్ళే కూలీ వారు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, అందరు ఎంప్లాయీస్, ప్రైవేట్ వర్కర్స్ కానీ అందరూ ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ మైనింగ్ మాఫియా కానీ, ఇసుక దందాలు కానీ ఇవన్నీ పోవాలంటే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఏ ఒక్క అభివృద్ధి పని జరిగిందా అని తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాము. ఇంతమంది నాయకులు జిల్లాలో మేము ఇన్ని సీట్లు గెలిచాం, ఇన్ని సీట్లు గెలిచాం చెప్పుకుంటున్నారే, ఏ ఒక్క అభివృద్ధి పని చేశారా ఎక్కడైనా జిల్లాలో? మీరేమైనా ప్రెస్కి ముందుకొచ్చి మాట్లాడే దమ్ముందా ఏ నాయకుడికైనా నేను అడుగుతున్నాను. అదేవిధంగా నిన్నటిదాకా లోకల్లో ఒక నాయకుడు చెప్పుకున్నాడు, ప్రకాశం జిల్లాలో నేను తలుచుకుంటే ఆ తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తా అన్నాడు. ఇవాళ అతని పరిస్థితి ఏందనేది అతనికే వదిలేస్తున్నాము. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులందరూ కలిసి ఏ ఒక్క రామాయపట్నం పోర్టు కానీ డెవలప్మెంట్ కానీ, ఎలుగొండ ప్రాజెక్టు గురించి కానీ ఏ రోజైనా మీరు అసెంబ్లీలో మాట్లాడే దమ్ముందా మీకు? అసలు మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారు. ఏ రోజైనా ఒక ప్రశ్న మా జిల్లాలో పలానా అభివృద్ధి పనులు జరగలేదు, మా ఏ నియోజకవర్గంలో పలానా పని పెండింగ్ ఉందని అడిగే దమ్ము మీకుందా మీ నాయకుడి దగ్గర అని అడుగుతున్నా. జగన్కి ఒకే ఒక్క ప్రశ్న చెప్తున్నా, 151 సీట్లతో మీకు అధికారం ఇచ్చింది కదా ప్రభుత్వం, ఈరోజు పలానా కాన్స్టిట్యున్సీలో పలానా నియోజకవర్గంలో క్యాండిడేట్ని పెట్టుకోలేని స్థితికి నువ్వు దిగజారిపోయావు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ప్రజలు మీకు ముందుగానే చరమగీతం పాడుతున్నారని మీకు అర్థమైపోయింది. సో దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే రాబోయే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కాబట్టి అందరూ గమనించి రేపొద్దున అధికారాన్ని తెచ్చి తమ మంచి స్వపరిపాలనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనార్దన్ గారు.
సో ఎలా ఉంది న్యూయార్క్?
ఇరుకు వీధులతో విశాలంగా ఉందిరా. అది సరే, చెల్లి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
ఎక్కడ మొదలయ్యాయో అక్కడే ఉన్నాయి. చెల్లికి డైమండ్ జ్యువెలరీ సెట్ తీసుకోవాలి, అమ్మకి కాసుల పేరు కావాలట, మా ఆవిడ గుట్టపూసలు అడిగింది, పాపకి పాపడి బిళ్ళ. ఓ మర్చిపోయాను, చెల్లికి వట్టాణం కూడా తీసుకోవాలి.
ఏం కావాలో తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్ దేనికిరా? డ్రైవర్ లెఫ్ట్ పోనీ.
ఎక్కడికి వెళ్తున్నాం?
నీ పేరులో ఉన్న ఆనందాన్ని నీకు పరిచయం చేయడానికి.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.